కేయు నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఎన్నికల్లో అధ్యక్షులుగా బూరా నవీన్ కుమార్ ఎన్నిక. కాకతీయ యూనివర్సిటీలో పనిచేస్తున్న నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఎన్నికలు శుక్రవారం నిర్వహించారు. ఈ ఎన్నికల ఫలితాలు శనివారం లెక్కించగా అధ్యక్షులుగా బూరా నవీన్ కుమార్ ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షుడిగా యూనస్ మహమ్మద్, ప్రధాన కార్యదర్శిగా తిరుపతి, సంయుక్త కార్యదర్శిగా సతీష్ బాబు, జాయింట్ సెక్రటరీ ఆర్గనైజేషన్ జనరల్గా సతీష్ బాబు, జాయింట్ సెక్రటరీ రీక్రియేషన్గా ప్రభాకర్, కోశాధికారిగా దామోదర్, మహిళా ప్రతినిధిగా కృష్ణవేణి ఎన్నికయ్యారు. అనంతరం కేయు నాన్ గెజిటెడ్ ఆఫీసర్స్ నూతన కార్యవర్గాన్ని ఘనంగా సన్మానించి బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
కాకతీయ విశ్వవిద్యాలయం బోధనేతర ఉద్యోగుల సంఘానికి ఈరోజు మమ్మల్ని అందరూ కూడా ఘన విజయాన్ని ఇచ్చిన ఉద్యోగ మిత్రులందరూ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. విశ్వవిద్యాలయంలో అహర్నిశలుగా ఉద్యోగుల సమస్యల మీద కొట్లాడడానికి మేము ఖచ్చితమైన మనసుతో ఉన్నాం. మేము అందరం కూడా గెలిచిన అందరం టీం మొత్తం కూడా ఉద్యోగుల సేవ కోసమే పనిచేస్తామని ఈ పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. మా విశ్వవిద్యాలయంలో బోధనేతర ఉద్యోగుల సంఖ్య దినదినం తగ్గిపోతుంది. దాన్ని పెంచడానికి, ఖాళీలను నింపడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము ఈ వేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నాం. ఇక్కడ అనేక సమస్యలున్నాయి. ఆ సమస్యలన్నింటి కూడా విశ్వవిద్యాలయ పరిధిలో ఉన్నాయన్నీ కూడా మా వైస్ ఛాన్సలర్ గారు తీర్చాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఈ విశ్వవిద్యాలయానికి మెరుగైన సేవలు అందించడానికి గ్రాంట్ను పెంచాలి, ఉద్యోగుల సంఖ్యను పూర్తిగా భర్తీ చేయాలని మేము కొత్తగా నియామకమైన అందరం కూడా ఆ ప ఆ పనుల కోసమే ప్రత్యేక శ్రద్ధ పెడతాం. మాకు కొన్ని ప్రత్యేక సమస్యలున్నాయి. రెండు వేల పదమూడుకు సంబంధించిన ఉద్యోగుల నియామకంలో దానికి గవర్నమెంట్ దగ్గర పెండింగ్ ఉన్నది. ఇప్పుడు ఉన్నత విద్యాశాఖకు ముఖ్యమంత్రి బాస్ కనుక మా సమస్యను త్వరలో పరిష్కరించి మా విజయానికి ఆయన మాకు సంతోషాన్ని కలిగించే విధంగా చేయాలి. ఉద్యోగులందరూ చాలా ఆశతో ఉన్నారు. ఆ సమస్య అయితే చాలా క్రానిక్గా ఉంది. దాని విషయంలో వైస్ ఛాన్సలర్ కూడా మాకు సహకరిస్తారని మేము ఈ పత్రిక ద్వారా వాళ్ళను కోరుతున్నాం.
పేరు చెప్పు.
వల్లాల తిరుపతి, ప్రధాన కార్యదర్శి, ఎన్జిఓ సంఘం.
ఎంప్లాయీస్ యూనియన్ ఎంప్లాయీస్.
జిందాబాద్.